రాను రాను ఏమైంది, ఈస్ట్ ఇండియా, నేను I will come back to my home school. East Indians వచ్చి మనకు ఏదైతే వ్యాపారాన్ని భయపట్టించారో, ఈస్ట్ ఇండియన్స్ వచ్చి వ్యాపారాన్ని నెపంతో ఈ దేశాన్ని వచ్చి పరిపాలించడం, మన మీద ఆధిపత్యం ఏదైతుందో, సో అందరి మతం మైండ్లో ఏమంటది, ఎవ్రీ బిజినెస్ మ్యాన్ అనేవాడు మన దేశాన్ని దోసుకుంటాడు, పరిపాలనకు వస్తాడు, మళ్ళీ మనను బానిసలుగా చేస్తాడని ప్రతి నాయకులను, ముఖ్యంగా కాంగ్రెస్ గవర్నమెంట్లో 1991 వరకు రీఫార్మ్స్ వచ్చేంత వరకు కూడా మనకి బిజినెస్ గురించి తెలియదు. చచ్చిపోయాం బిజినెస్ చేసేవాళ్ళం. అంతకుముందు whether you accept or not, నేను దీనికి ఖచ్చితంగా నేను చెప్పగలుగుతాను. సో అందుకోసం అప్పట్లో చాలామంది మేధావులందరూ కూడా ప్రపంచ దేశాలు, అంటే ముఖ్యంగా అమెరికాకు వెళ్ళి సంపాదించుకొని పెట్టుబడులు రూపంగా మళ్ళీ వెనక్కి వచ్చి వ్యాపారాలు చేసిన వాళ్ళే ఉన్నారు. ఈరోజు మీకు అపోలో హాస్పిటల్ డాక్టర్ ప్రతాప్ రెడ్డి గారి చరిత్ర చూస్తే ఆయన ఎంత కష్టాలు పడ్డాడు, ఇందిరాగాంధీ పర్మిషన్స్ ఇవ్వడము, ఆమె ల్యాండ్ ఇవ్వడము. సో అక్కడ ఎన్నో కష్టాలు పడితే కానీ మనం ఒక వ్యాపారిగా ఎదగలేకపోతూ ఉన్నాం. ఇక్కడ ఏంటంటే మెయిన్ తను మన శ్రీధర్ గారు పెట్టింది ఏంటంటే చాలా స్కిల్స్ అవసరం వ్యాపారం చేయాలంటే. ఎంత స్కిల్స్ అవసరం అంటే అనుకోకుండా ఏదైనా వ్యాపారంలోకి మనం వెళ్తే నష్టపోయిన వాళ్ళు ఉన్నారు. మా కాంట్రాక్ట్స్లో నేను చాలామంది చెప్తున్నాను, ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళు ఉన్నారు. రోజుకు నాకు ఫోన్ వస్తుంది, అన్న నేను సబ్ కాంట్రాక్ట్ చేశాను, అక్కడ నా వైఫ్ గోల్డ్ పెట్టుకున్నాను, బంగారం I mean ఎక్కడో ల్యాండ్ను పెట్టాను, వాడు 4 కోట్లు బిల్ చేస్తే నేను సబ్మిట్ చేస్తే వాడు 15 లక్షలు ఇస్తా అంటున్నా చెప్పేసి వారానికి ఒక ఫోన్ వస్తుంటుంది మాకు ఇక్కడ. వ్యాపారం అంటే మీరు, సో మీరు చేసే వ్యాపారం is different, మేము చేసే వ్యాపారం is different, గమ్మత్తుగా ఉంటుంది. సో మీరు ఎదగాలనుకుంటే మార్కెట్ క్యాప్చర్ చేసుకోవచ్చు. ఒక వస్తువుని, ఒక హోటల్ చాలా క్వాలిటీగా అమ్ముకొని మనం అమ్ముకోవచ్చు. మంచి క్వాలిటీ చేసి, అంటే ఒక ఇడ్లీని మంచిగా తయారు చేసుకొని అమ్ముకొని అక్కడ ఉన్న అందరినీ ఆకర్షించుకొని మనం అమ్ముకోవచ్చు. But my business is different. My business, నేను పడ్డ కష్టం ఏంటంటే ఒక అధికారి, ఒక నాయకుడు చూడవలసిన అవసరం. నా ప్రతిభను గుర్తించేది ఎవరు? ఇన్ఫ్లుయెన్స్డ్ బై the government. గవర్నమెంటే గుర్తిస్తుంది. మేము కష్టపడ్డ దానికి ఈరోజు ఎంతోమంది కాంట్రాక్టర్స్ వస్తున్నారు మార్కెట్లోకి, ఇన్ఫ్లుయెన్స్ చేసి రావడం. అంటే నాకు 100 మార్క్స్ వచ్చినా ఒక ప్రోడక్ట్ మీకంతా తెలుసు కదా, నేను జంబులు చేస్తూ మాట్లాడుతా ఉన్నా, వస్తాను లైన్లోకి వస్తాను. ఒక ప్రోడక్ట్ మనము చేసి, ఇప్పుడు కిన్లే బాటిల్, వాటర్ బాటిల్ ఉందనుకోండి, ఇప్పుడు ఇది మార్కెట్లో 20 రూపీస్కి ఉంటుంది. గవర్నమెంట్ పోయినప్పుడు వాళ్ళకి ఇది కాదు, వాళ్ళకి కావాల్సింది అలా నీళ్ళు ఏమనండని, వాళ్ళకి కావాల్సింది లంచం. నీ క్వాలిటీ ఎవరు చూడడు.
ఈ క్వాలిటీ ఎవరు చూడరు. డాక్టర్ రమేష్ గారు ఉన్నారు ఇక్కడ, ఆయన నిజం చెప్తా ఉంటారు. మంచి మందులు ఎవరు అంటే ఎలా ఉందో I don't know, అంటే they never think about quality. నాకు ఎంత ఇస్తావు అనే ఆలోచన ఈవెన్ నాయకుల నుంచి అధికారి వరకు కూడా అదే పరిస్థితి అనమాట. సో మీరు చేసే బిజినెస్కు నేను చేసే బిజినెస్కి అది తేడా అనమాట. అందుకోసమే కాంట్రాక్ట్లో మేము వచ్చిన కొత్తలో రీఫార్మ్స్ తీసుకోవడానికి ఎంతో కష్టపడ్డాం. నేను ఫస్ట్లో ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసరు రీఫండ్ వచ్చిందంటే నాకు రీఫండ్, ఈ రీఫండ్ గురించి మాత్రం సార్ నేను మాట్లాడేటప్పుడు డైరెక్ట్గా తీసుకెళ్ళేసి I will get all the total refund ఇచ్చేస్తాను అంటాడు. నాకు రీఫండ్ మొత్తం ఇచ్చేసి తీసేసుకోండి అంటాడు. అరే how can you give refund, నాకు అంత ఎట్లా ఇస్తావు, నేను కట్టిన ట్యాక్స్ అని నేను ఆ రోజు వ్యతిరేకించాను. ఎందుకు, నాకు వస్తున్నది తెలుసు, ఏ పిచ్చి పట్టిందా నీకు, నేను డబ్బులు ఇస్తే వద్దంటావు అని చెప్పేసి వెళ్ళిపోయినాడు. సో అలా మేము ఒక్కొక్క దాన్ని వ్యతిరేకించుకు వచ్చినాం కాబట్టి ఈరోజు మార్కెట్లో ఉండగలిగాం. 33 సంవత్సరాల నుంచి చేస్తూ ఇంకా చేస్తూనే ఉన్నాం వ్యాపారం. కానీ ఒక ఎదురీదా మేము, అంటే క్వాలిటీ గురించి అన్న శ్రీధర్ అన్న చెప్పినట్టు నాకు శివకుమార్ గారు బాగా పరిచయం. 20 ఏళ్ళ నుంచి ఆయన పెట్రోల్ పంప్లో నేను పెట్రోల్ తెచ్చుకునేవాడిని. ఎప్పుడు పెట్రోల్ తెచ్చుకుని డబ్బులు కూడా ఇవ్వడం లేట్ అయిపోయేది మాకు. సో వ్యాపారం అనేది ఇక్కడ నేను చెప్పొచ్చేది ఏంటంటే ధర్మబద్ధంగా చేయడమే వ్యాపారం. గాంధీ మహాత్ముడు చెప్పాడు, మన ప్రోడక్ట్ ఎంత క్వాలిటీగా ఉంటే అంత బాగుంటుంది, అన్ని సేవలు మనం చేయగలిగితే. అంటే మనకు నేను చెప్పేది ఏంటంటే ఇక్కడ మన నాలెడ్జ్ ఉండాలి, మనకు అభీష్టం ఉండాలి, అది మార్కెట్లో ప్రోడక్ట్ ప్రజలకు అవసరం పడి ఉండాలి. అప్పుడే మనం ఇప్పుడు మీరు ఎలక్ట్రిక్ వెహికల్స్ అన్నారు, డిమాండ్ ఉంది ఈరోజు. సో ముఖ్యంగా మీరు చేసే వ్యాపారం ఏదైతే ఉందో ఈరోజు మార్కెట్ డిమాండ్ ఉందండి. నిజంగా ఓల్డ్ వెహికల్స్ అన్ని బయటకు వస్తాయి. So really I appreciate you. మీరు చేసే వ్యాపారము పాత వెహికల్స్ని మీరు మళ్ళీ ఎలక్ట్రిక్ వెహికల్స్గా మారడం అనేది it's a big challenge. So అటువంటి వ్యాపారాలు రియల్గా అంటే ఇప్పుడు ఇక్కడ మన మదన్ గోపాల్ గారు కూడా నేను చూసినప్పుడు రీకవరీస్ ఎలా చేస్తున్నారో challenges, it's a great subject అనమాట. అంటే వ్యాపారం అనేది ఇక్కడ నేను చెప్పుకొచ్చేది ఏంటంటే వ్యాపారం అనేది it's a very tough subject in India. ముఖ్యంగా చెప్పాలంటే whether you are facing or not I don't know. So దాన్ని ఇటువంటి మన శ్రీధర్ గారు పెట్టి ట్రైనింగ్స్ అంటే ఇలా ఇచ్చి మనకు ఒకరినొకరిని సభ్యులుగా చేర్చి మన ప్రోడక్ట్ ఇతరులకు పరిచయం. ఈరోజు నేను చాలా వరకు విన్నాను, నేను ఎలక్ట్రికల్ కావచ్చు, తర్వాత బిజినెస్ రంగంలో ట్రైనింగ్సే ఉండొచ్చు, తర్వాత బ్యాంకింగ్ ఫైనాన్సే ఉండొచ్చు, ఇలా ఇన్సూరెన్సెస్ ఉండొచ్చు, తర్వాత చార్టెడ్ అకౌంటే ఉండొచ్చు. మనం చాలా అవసరం మనకు దేశంలో ఈ గ్యాదరింగ్స్ అనేది నేను చాలా వరకు చూసాను ఏంటంటే మన నాలెడ్జ్ గురించి ఈ గ్యాదరింగ్స్ చేయవలసిన అవసరం ఉంది. కాబట్టి ఇటువంటి ప్రోగ్రామ్స్లో అటెండ్ కావాలి, మెంబర్షిప్ కూడా ఎక్కువ ఉండాలి.